Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా జనవరి నెలంతా కూడా మన ప్రభు నూతనమైన వాగ్దానంతో మనం నడిపించినాడు కదా. మరి ఫిబ్రవరి నెలలో మొదటి తేదీలో మనందరం కూడా ఆయన నామములో సంతోషంగా ఆనందంగా ఆ నెలంతా జరుపుకునటానికి మన తండ్రి మనకు తోడుగా ఉండి నీడగా ఉండి సహాయం చేస్తాడని ప్రతి బిడ్డ కూడా ఆయన చిత్తంలో ఆయన కృపలో ఆనందంగా తన రెక్కల కింద మనలందరినీ ఆ నెలంతా కాచి కాపాడాలని, ఉదయాన్నే ఎక్కువ జాములు లేసి ఆయన ధ్యానించుకునే బిడ్డలుగా ఆ నెలంతా కాపాడాలని మన తండ్రిని మనము బతిమలాడుకునే వారిగా ఆయన నామములో ఆయన చిత్తములో మరి ఆయన్నే స్తుతించేవారిగా మన ప్రభు మనల్ని దినము ఎంతగా ప్రేమిస్తున్న గొప్ప దేవుడు మరి నెలంతా కూడా అదేవిధంగా ఆశీర్వదిస్తాడని ప్రతి కుటుంబంలో కూడా ఆ సంతోషము ఆనందం ఈ నెలలో నువ్వు చేస్తున్న ప్రతి ప్రయత్నంలో కూడా ఆ తండ్రి మీకు తోడుగుండాలి. ఏ ప్రయత్నంలో ఉంటున్నావో, దేవుని యొక్క ఆత్మ సంబంధమైన ప్రయత్నంలో ఉంటున్నావా, దేవుడు నెరవేర్చాలి. ఉపవాస ప్రార్థనలో జీవించాలని ఆలోచిస్తున్నావా, అందులో మీ యొక్క కాపురులు ఆ సంఘములో ఉపవాసాలు నడిపిస్తే ఆ సంఘంలో మీరు కూడా అభివృద్ధి పొందాలని, ఉపవాసం ద్వారా మీ కుటుంబంలో ఎన్నో మేలులు జరిగి మీ దేవుడు మీకు తోడుగుండాలని అలాంటి ఆలోచన ఉంటే మీ ప్రయత్నాలన్నీ కూడా దేవుడే తోడుగా ఉంటాడని నమ్ముచున్నాను. అయితే ఈ నెలంతా కూడా ఆయన ప్రతి సంఘ కాపురులను, ప్రతి విశ్వాసులను, ప్రపంచంలో అందరినీ ఆశీర్వదించి కాపాడి వారికి ఆయుస్సు పెంచి ప్రభు చిత్తంలో నడిపించుకోవాలని ప్రభుపేట మనవి చేసుకుంటూ ఈరోజు ప్రభు మనకిచ్చినటువంటి వాగ్దానము కీర్తన గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనం. ఏ తెగులు మీ గుడారమును సమీపించదు. దేవుడు చెప్తున్నాడు, ఏ తెగులు మీ గుడారము సమీపించదు. మరి నెలంతా మన తండ్రి మనందరినీ ప్రేమించిన గొప్ప దేవుడు మన గుడారానికి ఏ తెగులు రాకుండా ఆయన సాయం చేస్తాడు. అంతేకాకుండా ఆయన అంటున్నాడు, నువ్వు చేస్తున్న ప్రయత్నములలో అన్నిటినూ నేను దీవించి ఆశీర్వదించదని అంటున్నాడు. దీవెన కలిగినట్టుగా యెహోవే ఆజ్ఞాపించున్నాడు. ఎందుకంటే మనందరం కూడా ఆశీర్వదింపబడాలి, దీవింపబడాలని నువ్వు చేస్తున్న ప్రయత్నములో ఈ నెలలో పిల్లలకు పెళ్ళిళ్ళు విషయంలో కానీ మరి నీ బిడ్డలు ప్రతి విషయంలో కూడా ఆయన దీవెనలు కలుగు చేసి యెహోవా ఆజ్ఞ ఇచ్చున్నాడు. దీవెనిచ్చడానికి ఈ నెలలో మనందరికీ దీవెనలు ఉంటున్నాయి. ఉపవాస ప్రార్థనలో జాయిన్ అయిన వారికి, మరి దేవుని చిత్తములో నడుచున్న వారికి, నడవనట్టి వారికి కూడా ఆయన చిత్తములో ప్రతి బిడ్డకు దీవెనలు కలుగబోచున్నాయి. దేవునికి స్తోత్రం. కాబట్టి నువ్వు చేస్తున్న ప్రయత్నం అన్నిటిలో దేవుని దీవెనలు మీకు మీ పిల్లలకు ఉండాలంటే ప్రభు చిత్తములో మనము మరి పరిశుద్ధులుగా ఉండి నడుచుకోవాలి. నడుచుకున్నప్పుడే ఆయన అంటున్నాడు, బిడ్డా నీకు ఏ కోరికను అన్ని కోరికలను సిద్ధము చేసి నీ ఆలోచన యావత్తును సఫలము చేసేదను. నీ కోరికను సిద్ధపరుచుకుని సిద్ధము చేసి మరి నీ ఆలోచనను సఫలం చేస్తున్నట్టు చెప్పిన దేవుడు ఈరోజు ప్రతి కుటుంబంతో మాట్లాడుచున్నాడు. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ నెలలో, ఈ ఫిబ్రవరి నెలలో అంతా కూడా నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరిచే దేవుడయ్యా. నీ యావత్తు, నీ యొక్క కోరికలు, నీ ఆలోచన, నీ తలంపులు ఏమై ఉన్నావో, ఏ దుఃఖంలో ఉన్నావో, ఏడుస్తున్నావేమో, మరి ఆయన సిద్ధపాటు చేసి నిన్ను ఆయన ప్రతి ఒక్కటి కూడా సంతోషపరిచే దేవుడిగా ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన అంటున్నాడు, మేలు కలుగు చేటుకై ఆయనే ఆశ్రయించు వారందరికీ ఆయన తోడుగా ఉండి ఆయన హస్తము తోడుగా ఉంటున్నది. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో, ఆయనపై నమ్మకం పెట్టుకున్నారో, ఆయన యొక్క దక్షిణ హస్తం వారికి ఏమవుతుంది? తోడుగా ఉంటున్నది. ఇక్కడ నీ యావత్తును ఆయన సఫలం చేసే దేవుడే చెబుతున్నాడు. కాబట్టి అక్కడ ఒక మాట చెప్పినాడు కదా, ఈ నెలలో ఏ ప్రయత్నంలో ఉంటున్నావో ఆ ప్రయత్నం అన్నిటిలో కూడా నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండి ఉంటానని ఆజ్ఞాపించినాడు. నిజమే కదా. మరి ఈ నెలలో ఎంతోమంది అయితే ఆ విధమైన నమ్మకంతో మరి ఫిబ్రవరి నెల అంతా కూడా ఆశీర్వదించాలని, దీవించాలని మనం నడుచు నడవడికలందును అపవాది సైతాను శోధనలు ఎన్నో సంభవిస్తాయి. అవి మన మధ్యలో ఉండాలని ఇష్టపడతాయి. వాటంటికి కూడా మన తండ్రి అంటున్నాడు, నేనే నీకు తోడుగా ఉంటాను, నువ్వు ఏదైతే అడుగుచున్నావో వాటంటిని ఇస్తానని ఆజ్ఞాపించిన యెహోవా తండ్రి ఈరోజు అంటున్నాడు, నీ గుడారానికి ఏ తెగులు రాకుండా ఈ నెలంతా నేను కాపాడుతున్నట్టుగా వాగ్దానములో మనము తెలుసుకుంటున్నాం. మన తండ్రి మన గుడారము చుట్టూ బంగారు కంచి వేసి తన దేవదూతలను మనకు కావలి ఉంచి మనం చేస్తున్న మన చేసే పని బాటల ఎందును, మనం ప్రయాణం చేస్తున్న నడకల ఎందును, ప్రయాణమందును తోడుగా ఉండి మరి ఏ బిడ్డలైతే సంఘ కాపరులు ఎంతో ఈ నెలంతా మరి విశ్వాసులకు అనేక రకాలుగా బోధనలు వినిపించాలని, వాళ్ళను దేవుని చిత్తం నడిపించాలని, రక్షణ లేనట్టు వారు ఎంతో మంది ఉంటున్న వారికి రక్షణ చూపించాలని, ఎన్నో సంవత్సరాల నుంచి రక్షణ పొందక మారు మనసు పొంది పశ్చాత్తాపండి ఈ నెలలో రక్షణ పొందుకోవాలంటూ అనుకున్నట్టు ప్రయత్నం చేస్తున్న వారికి కూడా దేవుడు మీకు తోడుగా ఉంటాడు. మరి అవన్నీ కూడా ఆయన ఏర్పాట్లు మీకు జరగనని తండ్రి ఆజ్ఞాపించును కదా. అయితే మీరు ఏదైతే మీ తండ్రి నామంలో అడిగి ముందుకు ప్రయత్నం చేస్తారో ఈ నెలంతా మీ కుటుంబంలో జయప్రదంగా నడిచి మీ కుటుంబంలో ఆశీర్వదింపబడి దీవింపబడాలని ప్రభుపేట మనవి చేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాజ్యం గల తండ్రి పరిశుద్ధుడా, ఫిబ్రవరి నెలలో మీ చిత్తములో మీ కృపలో ఎంతో మంది ఆయుర ఆరోగ్యంలో తండ్రి నా ప్రభు ఆరోగ్యం లేక సంవత్సరాల పొడుగున హాస్పిటల్ ఉంటున్న బిడ్డలను తండ్రి ఒకసారి మీరు ముట్టి స్వస్థపరిచి వారి కుటుంబం ఆశీర్వదించండి, దీవించండి. వారి కుటుంబంలో తండ్రి ఎంతోమందికి శాంతి, సమాధానం, నెమ్మది లేని కుటుంబంలో జీవిస్తున్నారేమో, వారందరికీ మీ పేరిట తండ్రి, నీ నామములో తండ్రి, మీ చిత్తంలో తండ్రి, మీ రక్తముతో నా ప్రభు ప్రతి బిడ్డను కడిగిన ప్రభు శుద్ధిపరచమని ఈ నెలంతా ఆనందము సంతోషముతో నా ప్రభు ఫిబ్రవరి నెలలో నా తండ్రి నీ బిడ్డలందరూ నాయన వాగ్దాన ప్రకారం నడుచుకునే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise Lord. God bless you.